Praise the lord. ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన వార్లరా? ఈ ఈస్టర్ పర్వదినాన మనందరం కూడా చక్కగా దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, మన కొరకు భూమి మీదకి వచ్చి జన్మించి, అంటే యేసు ప్రభు జననం ఏదో 2000 సంవత్సరాల క్రితం జరిగిందని చాలామంది భ్రమలో ఉన్నారు. ఆయన ఆది యందు ఉన్నవాడు, ఆది అయి ఉన్నవాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన యొక్క మరణము, ఆయన జన్మ, ఆయన మరణము, భూస్థాపనం, తిరిగి లేచుట, ఇది క్రైస్తవ విశ్వాసానికి ఎంతో ప్రశస్తమైనవి అన్నమాట, ఎంతో ప్రశస్తమైనవి. కనుక ఈ ప్రశస్తమైనటువంటి విషయాలను మనం గమనించడం ఎంత మంచిది, ఎంత క్షేమకరం. ప్రియమైన వాళ్ళరా, గమనించండి. మీ ప్రార్థన అవసరతలు ప్రతిదీ కూడా మీరు మాకు తెలియజేస్తూ రండి, తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాం. గమనించండి, పిఠాపురం నుంచి రూతమ్మ ఆంటీ తన కుమారుడు రత్నకుమార్ దైవజనుడి కొరకు ప్రార్థిస్తూ ఉండండి. అలాగే చాలామంది కూడా కువైట్ నుంచి, రకరకాల ప్రాంతముల నుంచి వారు ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతగానో ప్రార్థన అవసరతలు కోరుతూ ఉన్నారు. నేను మన ప్రియ సహోదరుడు పాలేనుస్ కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. తప్పనిసరిగా మీరందరూ అట్టి తగిన క్షేమంతో నింపబడాలని మనస్ఫూర్తిగా మేము కోరుతూ ఉన్నాం. మంచిది ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తాం. రండి, నేటి Hebron calendar వాక్యము ధ్యానం చేస్తాం. 118వ కీర్తన 29వ చరణం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడు దయాళుడు. దేవునికున్న పేరు గుణము ఏంటంటే ఆయన దయాళుడు. గలతీ 5వ అధ్యాయము 22వ వచనంలో ఆత్మఫలము, ఆ ఆత్మఫలాల్లో ఒక లక్షణము దయాళుడు. దేవుడు ఎవరు అంటే దయాళుడు. గుర్తుపెట్టుకోండి, ఆయన దయాళుత్వము ఎంతో గొప్పది. మీకు బైబిల్లో చెప్పాలంటే ఆయన ఎలాంటి వాడు అంటే, కీర్తనలు నేను చెప్తున్నాను చూడండి. కీర్తనలు గ్రంథం, కీర్తనలు 30వ అధ్యాయం అనుకుంటాను. ఆయన దయ ఎలాంటిదంటే, 30వ అధ్యాయము 5వ చరణం. ఆయన కోపము నిమిషం మాత్రమును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ఆయన దయ ఎలాంటిదంటే, ఆయన ఎంత దయగలవాడంటే తెలుసు కదా మీకు, పాట ఉంది తెలుసు కదా. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గార్విష్ఠుల యొక్క గర్వముననుచును, సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. కాబట్టి ఆయన దయగలిగిన వాడు. ఆయన ఎంత దయగలిగిన వాడయ్యా అంటే ఆయన గుణమే అది. ఎంత దయగలిగిన వాడు అంటారు? ఎంత దయగలిగిన వాడంటే నేను బైబిల్లోంచి మీకు ఒక సందర్భాన్ని చెప్తాను. ఆయన ఎలాంటి వాడంటే ప్రజలు సాక్ష్యం ఇస్తున్నారు. లూకా సువార్త 4వ అధ్యాయం. లూకా సువార్త ఊరకనే యేసు ప్రభు దయగలవాడు కాలేదండి. బైబిల్లో అనేక మంది ఆయన గురించి సాక్ష్యం ఇచ్చారు. లూకా సువార్త 4వ అధ్యాయం, లూకా సువార్త 4వ అధ్యాయము, 4వ అధ్యాయం. ప్రియమైన వాళ్ళారు గమనించండి. 22వ వచనం చదువుతున్నాను. అప్పుడు అందరూ ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి. అంటే ఆయన నోటి నుంచి ఏమొస్తున్నాయి? దయగల మాటలు వస్తున్నాయి. ఆయన దయగలవాడని చెప్పడానికి ఇంకేమి కావాలి? అర్థమైందా? ఆయన ఎంతో దయ కనికరం కలిగిన వాడు. రండి, మత్తయి సువార్త. ఆయన ఎలాంటి వాడో, ఎలాంటి గుణలక్షణాలు కలిగిన వాడో, ఆయన్ను సేవిస్తున్న మనము, ఆయన్ను పూజిస్తున్న మనము నిజంగా ఎంత భాగ్యవంతులమో అర్థమవుతుందా? మనము చాలా భాగ్యవంతులమండి. అవును, మనం చాలా భాగ్యవంతులం. ఆయన ఆ జన సమూహం వైపు చూసినప్పుడు, వారు కాపర్లేని గొర్రెల వలె ఉన్నప్పుడు వారి మీద జాలిపడ్డాడు, కనికరపడ్డాడు. అయ్యో, ఈ ప్రజలు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారని చెప్పి వారి మీద కనికరపడినవాడు, జాలిపడినవాడు. ఇలా బైబిల్ గ్రంథంలో మిత్రులారా ఎన్నో సందర్భాలను మనం చూడగలం. ఎన్నో సందర్భాలు పురస్కరించుకొని అర్థమవుతుందా? అవునండి. ఆయన అనారోగ్యంతో ఉన్న వారిని, అంగహీనులను, రకరకాల పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఎంతగా కనికరించినాడు, ఎంతగా ఆదరించినాడు, ఎంతగా దయ చూపినాడు. దయగల యేసు పాపికాశ్రయుడా, ప్రియ ప్రభు ద్రోహిని కరుణించుము. దయగల యేసు పాపికాశ్రయుడా, ప్రియ ప్రభు ద్రోహిని కరుణించుము. అర్థమైందా? ఆయన దయగలిగిన వాడండి. అర్థమవుతుందా? ఆయన ఎంతో దయగలిగిన వాడు. ఈ భూమి మీద అనేకుల మీద దయ చూపినవాడు. అందుకే లూకా సువార్తలు యేసు అంటే మనం ఆయన దయలో వర్ధిల్లాలి. సంవత్సరము జరుగుతూ ఉన్నాయంటే అర్థం ఏంటి? ఆయన దయాకిరీటమే. మరొక మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను, గమనించండి. హోషేయ గ్రంథము 2వ అధ్యాయం, హోషేయ 2వ అధ్యాయం. ఆయన దయ ఎలాంటిదో నేను చెప్తున్నాను. ఆ దయను బట్టి ఆ కృప మనల్ని ఆవరించింది. అందుకే ఈరోజు మనము చక్కగా దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నాం. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో, నీవు నిత్యము నాకున్నట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకుందును. అర్థమైందా? కేవలము దేవుని దయను బట్టి మాత్రమే ఆయన మనల్ని ప్రధానం చేసుకున్నాడు. మనకున్న భక్తిని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్నటువంటి అందచందాలను బట్టి, మనకున్న దేన్ని బట్టి కాదు మిత్రులారా, కేవలము ఆయన దయాదాక్షిణ్యములు. అందుకే దయాదాక్షిణ్యపూర్ణుడు ఆయన పేరు. అందుకే పేతురు గారు కూడా ఏమంటారంటే, పేతురు గారు కూడా బాగా దగ్గరుండి చూశాడు ఆయన ఎంత దయగలవాడో. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, ప్రియమైన రెండవ అధ్యాయము చక్కగా మీరు చదువుకోవాలి, బాగా అర్థం చేసుకో. ఒకప్పుడు నేను నా కుటుంబం కూడా యేసుప్రభు అంటే తెలియదు, మా నాన్నగారు దూషిస్తూ ఉండేవాడు, ఆయన గొప్పతనం అంటే తెలియదు, ఆయన ఎంత దయాళుడో తెలియదు. సచ్చి మరణ పడకలో చావడానికి మరణ పడక వెళ్ళిపోయినప్పుడు అర్థమైంది యేసుప్రభు ఎంత దయాళుడో అర్థమైంది. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయ, సమస్త దూషణ మాటలు మాని. ఎందుకంటే దేవుడు దయాళుడు, ఆయనలో ఎలాంటి దుష్టత్వం లేదు, ఎలాంటి కపటం మనం చూడలేం, ఎలాంటి వేషధారణ మనం చూడలేం, ఎలాంటి అసూయ మనం చూడలేం, దూషణ మాటలు మనం చూడలేం. దయగల మాటలు కలిగిన వాడు. ప్రభువుని రుచి చూసి తెలుసుకోవాలి. ఒకప్పుడు తెలియదు, ఈరోజు ఆయన దయాళుడని. నిజమే, ఆయన దయాళుడని చెప్పలేమా? హెబ్రీ రాసిన పత్రికలో ఒక మాట నేను చదువుతాను చూడండి. ఆయన ఎంత దయగలవాడు. హెబ్రీ రాసిన పత్రిక, హెబ్రీ ప్రియమైన వార్లరా, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనం, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇంక ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నాను. అంటే దయగలిగి, దోషముల విషయమై దయగలిగి. ఆయన దయ లేకపోతే మన దోషాలు ఎవరు క్షమిస్తారు? కాబట్టి ఆ దయగలిగిన దేవుడు భూమి మీదకి వచ్చి ఎంతో శ్రమనుంది, సమాధి చేయబడి తిరిగి లేచినవాడు. ఆయన దయ మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. మిత్రులారా, ప్రభుని ఆరాధించకుండా ఎలా ఉండగలవు? ఈ ఈస్టర్ దినాన, ఈ ఆదివారమున ప్రభుని ఆరాధించకుండా, ప్రభు లేపబడిన పునరుద్ధాన దినాన ఆ పునరుద్ధాన శక్తి కలిగి ప్రభుని ఆరాధించకుండా ఎలా ఉండగలవు? తప్పకుండా ప్రభుని ఆరాధిద్దాం. రండి ప్రార్థన చేసి. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రం. ఎంతవరకు మీరు చూపిన కృపగా స్తుతిస్తూ మా కుటుంబాలు మీరు ఉంచిన నీ దయాపూర్వ సంకల్పాలను బట్టి స్తోత్రాలు. నీ దయా సంకల్పాన్ని బట్టి మేము ఇంతవరకు ఇలా ఉన్నాం. అవును ప్రభువా, 118వ కీర్తన 29వ చరణం, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం, ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించుడి. ఆయన నీ కృతజ్ఞతాస్తులు, నువ్వు దయాళుడు ప్రభువా, కనికరించని సాయం చేయండి. నీ దయను కోరుతున్నాం నా ప్రభువా. ఆయన నువ్వు కృపగల దేవుడు తండ్రి, నువ్వు దయగల దేవుడు ప్రభువా. ఆయన ఎంతోమంది బిడ్డలు చెప్పగా సాక్ష్యం ఇచ్చారు నీ దయను బట్టి. నీ సిలువ దగ్గరకు వచ్చినప్పుడు దయ తప్ప అక్కడ ఏమి కనిపించవు తండ్రి. సహాయం చేయి. మా ప్రియులందరూ కూడా అట్టి దయతో నింపబడి నీ ద్వారా దీవించబట్టుకు సహాయం చేయమని ఇంతవరకు చేసిన మేలుబడి స్తుతిస్తూ ప్రార్థన అవసరం కోరిన వారిని అందరినీ కూడా దీవించండి. వారి అవసరతలన్నీ ఎరిగిన దేవుడు సహాయపడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.